మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. నిరంతరము హరినామస్మరణ చేయుచున్న కుమారుని చూసి హిరణ్యకశిపుడు గురువులను పిలిచి వారితో ఈ విధంగా అంటున్నాడు. తనయుడుగాడు శాత్రవుడు దానవ భర్తకు వీడు దైత్య చందనవనమందు కంటకయుత క్షితి జాతము భంగి పుట్టినాడు అనవరతంబు రాక్షసకులాంతకు ప్రస్తుతి చేయుచుండు దండనమునగాని శిక్షలకు డాయడు పట్టుడు కొట్టుడు ధతిన్. వీడు దానవ ప్రభువుకు పుత్రుడు కాడు, శత్రువు. దానవ కులమున గంధపు తోటయందు పుట్టిన ముళ్ళ మొక్కవలే పుట్టాడు. ఎల్లప్పుడూ రాక్షస సంహారి అయిన ఆ శ్రీహరినే ప్రశంసిస్తూ ఉంటాడు. తీవ్రమైన దండనలకు కానీ సామాన్య శిక్షలకు కానీ అసలు భయపడడు. వీనిని పట్టుకొని గర్వము అణిగేలాగా కొట్టండి. ఈ పాపని చదివింతుము, నీ పాపని చదివింతుము నీ పాదములాన, ఇంకా నిపుణతతోడన్ కోపింతుము దండింతుము కోపింపకుమయ్యా ధనుజ కుంజర వింటే. గురువులు హిరణ్యకశిపులతో ఇలా అన్నారు. ఓ దానవేశ్వర, ఈ బాలుని చదివించెదము. నీ పాదముల సాక్షిగా ఇంకా ఎక్కువ నైపుణ్యముతో చదువు చెప్తాము. మేమితని పైన కోపించదము, దండించదము. మాపై నీవు కోపించవద్దు ఓ దానవశ్రేష్ఠ అని వారు వేడుకొన్నారు. ఎంత చక్కటి చిన్న చిన్న పదాలతో పోతన గారు ఈ కందపద్యంలో ఆ గురువుల మనోభావమును తెలిపారో చూడండి. పోతన గారికి నమస్కరిస్తూ స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.